చెప్పండి ప్లీజ్, గో అహెడ్. హాయ్, నమస్తే, బాగున్నారా? మీకు మాటలు రావు, ఓకే. నా కళ్ళు కనిపించవు, ఓకే. అంటే ఏంటి, 500 రూపాయలు ఇచ్చి ఒకటే టికెట్ తీసుకున్నారు, 5 వస్తాయి కదా. మీ సినిమాలో బాగా డ్యాన్స్ చేశారు అదా, ఓకే. ఈయన డ్యాన్స్ చేశారండి, బాగా చేశారా, ఓకే. ఆయన బెటర్ అండి, మీరు బెటర్ అండి ఈ సినిమాలో? మీరేనా? ఓకే, డాన్స్ మాస్టర్ని అడుగుతానులేండి, వదిలేండి అయ్యా, thank you. లే, నాకు డాన్స్ రాదండి, thank you అండి. అర్థం కాలేదు మీకు? అర్థం కాలేదా? ఈవిడికి అర్థం కాలేదంట.
అంటే ఏం లేదు, ఆవిడ ఏమంటున్నారంటే రాణా గారు మీరు మంచి హైట్ ఉంటారు, నేను మంచి హైట్ ఉన్నాను, కలిసి చేస్తే సినిమా బాగుంటుంది అని అంటున్నారు.
అంటే నేను సినిమాలు చేసే చాలా సంవత్సరాలు అయిందండి. చేద్దామండి ఖచ్చితంగా, నేను చేద్దాం.
అదే నేను చెప్పేసా, ఒకటే యాడ్ చేసా.
ఆ విష్ణుప్రసాద్ గారు ఇంకా చాలా పెద్ద పెద్ద సినిమాలు తీస్తూ ఉంటారు.
రోషన్కి తను ఏం మాట్లాడినా అర్థమైపోతుంది. Heart to heart connection for with Mowgli కాబట్టి హీల్ ట్రాన్స్లేట్.
చెప్పు బంగారం, ఏమంటున్నారు?
What we doing? మీరు ఇక్కడికి వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.
అమ్మా, నాకు కూడా చాలా సంతోషంగా ఉందండి,
Thank you so much.
Thank you అండి. చాలా అంతే అంటారు, మీరు కూర్చోవచ్చండి, thank you.